కుంభరాశిలో చతుర్గ్రహ కూటమి, ఆలోచన విధి విధానంలో జాగ్రత్తలు అవసరం. మీరు ఎలా అయితే వ్యవహరిస్తున్నారో ఆయా విషయాలలో కూడా జాగ్రత్తలు అవసరం. రాహు కలయిక ఉందండి. మంచేదో చెడేదో తెలుసుకునే అవకాశం అసాధ్యం, ఎవ్వరికైనా కావచ్చు. ఎవ్వరు అన్నది ఏమీ లేదు ఈయనకి. నీకు ఒక ఆలోచన వస్తే అది ఒక తీవ్ర రూపం దాల్చేంత వరకు ఈయన వేధించి వేధించి మనిషిని వదిలిపెడతాడు. ఈ విషయంలో మాత్రం చాలా అటెంటివ్ గా ఉండండి. ఏలినాటి శని ప్రభావం పోలేదు, ఇంకా ఏలినాటి శని ప్రభావం ఉంది. కాబట్టి వినాలన్న ఆలోచన కూడా చాలా తక్కువగా ఉంటుంది. మీరు గమనించండి, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మొన్న మొన్నటి వరకు మనం చెప్తే వినేవాళ్ళు, ఈ మధ్య ఏంటో పెడచెవిన పెడుతున్నారు. ఒక నిమిషం కాదు కదా, అర నిమిషం కూడా మనం చెప్పిన మాట వినటం లేదు, అసలు చెవికెక్కించుకోవడం లేదు అని అంటారు. ఏలినాటి శని ప్రభావము, శని ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు అసలు మనిషి మాట వినాలనే అనిపించదు. దాని మీద రాహువు, ఆయన ఏదంటే ఈయన తానా అంటే తందానా అనేటట్టు, వీళ్ళిద్దరి కలయిక వలన ప్రత్యేకంగా ఈ కుంభరాశి వాళ్ళు, meenarasi వాళ్ళు ఎక్కువగా సతమతం అవుతుంటారు. మంచి చెడులు తెలియవు, ఎవరు చెప్పినా వినిపించుకోలేరు, ఎటు వెళ్ళినా ఏదో ఒక ఎదురు దెబ్బ తగులుతుంటుంది, ఎటు వెళ్ళాలో తెలీదు, ఏ నిర్ణయం సొంతంగా చేయలేరు, సొంతంగా చేసే నిర్ణయాలలో పురోగతి ఉండదు, నమ్మిన వాళ్ళేమో ముంచుతారు. ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, కాస్తంత కష్టమైనటువంటి స్టేజ్ అండి. సాధ్యమైనంత వరకు ఇక్కడ ఏ నిర్ణయం చేసినా, ఏ పని, ఏ వ్యవహారం చేసినా మీ మీ జీవితాలలో మీ జీవితాలను మలుపు తిప్పినటువంటి గురువులను సంప్రదించండి. వాళ్ళని సంప్రదించి మంచి నిర్ణయం చెయ్యండి. ఇలా చేద్దాం అనుకుంటున్నావు, ఇది మంచిదా కాదా? ఆ మంచిది, నువ్వు చెయ్యమ్మా, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని వాళ్ళు చెప్తే మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ అనుష్ఠాన బలము మీకు కాస్తంత అండగా నిలబడుతుంది. అందుకు మీకు కార్యజయం కలిగే అవకాశం ఉంటుంది. లేదా చెల్లెలు గారు కావచ్చు, లేదా తమ్ముడు కావచ్చు, వాళ్ళు కాస్త నిదానమైనటువంటి మనుషులు, వాళ్ళ జాతకాలు మనకన్నా కూడా చాలా స్టేబుల్ గా ఉన్నాయనుకుంటే వాళ్ళని సంప్రదించండి. ఈ సమయానికి ఈ నిర్ణయం చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఇలా పై అధికారితో సమస్య ఉంది, నేను ఇలా మాట్లాడదాం అనుకుంటున్నాను, ఎలా మాట్లాడితే బాగుంటుందంటావు, ఒక మాట అడగండి, అవునని చెప్పించుకోండి. ఆ తర్వాత మీరు పని చెయ్యండి, మీకు అది కలిసి వస్తుంది. ప్రత్యేకంగా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి వలన మంచి ఎంత స్థాయిలో ఎంత జరిగే అవకాశం ఉంటుందో అంతకంతకు అవతల పక్కన నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇది కాస్తంత జాగ్రత్తగా గమనించుకొని చేయవలసినటువంటి విషయము. ఏది ఏమైనప్పటికీ కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్క సదవకాశాన్ని ఫస్ట్ సద్వినియోగపరుచుకోండి. వేరే ఊర్లో ఉద్యోగం వచ్చింది, ప్రమోషన్ కూడా వస్తుంది, యాక్సెప్ట్ చేయండి. కష్టమా నష్టమా ఇంకొకటి అన్న తర్వాత ఆలోచిద్దాం. ఆ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారు, వాళ్ళకి ఆయా యూనివర్సిటీలో కావచ్చు, కాలేజీ నుంచి కావచ్చు స్కాలర్షిప్ ఉంది, పిలుపు వచ్చింది, పంపించండి, భయపడద్దు. మంచి ఎదుగుదలే కదా అది, ఆ నిమిత్తం నిర్ణయం చెయ్యండి. ఇక్కడ రాయబారానికి ఒకళ్ళు పిలిచారు, గొడవలు ఉన్నాయి, లిటిగేషన్ ప్రాపర్టీ ఉంది, ఈ ఆహ్వానాలను పోస్ట్ పోన్ చేయండి. ఎందుకంటే ఇది గొడవ కదా, ఇది నష్టం కదా, మాట అదుపు తప్పి శృతి మించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బుధుడు కూడా ఇక్కడే ఉన్నాడు, మాట వలదప్పే అవకాశం ఉంటుంది. శత్రుక్షేత్రాల రవున్నాడు, ఆయన ఇచ్చే మంచేమీ లేదు, శరీర బాధ తప్పించి ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ మాట పొలిపోయే అవకాశం ఉంటుంది. అసలు గొడవంతా పక్కన పెట్టి మాట పొల్లిపోయిన దాని గురించి ఆర్గ్యుమెంట్ అయ్యి అది ఇంకో కేసు అయ్యే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే వ్యయ స్థానంలో కుజుడు కాబట్టి ఎక్కడికక్కడ కాస్తంత అష్టదిగ్బంధనంగా ఉంది. కాబట్టి ఏం చేసినా ఎలా చేసినా ఈ వారం 10 రోజులు జాగ్రత్తగా ఆలోచించి చెయ్యండి, మంచి ఎక్కువగా జరుగుతుంది. లిటిగేషన్లలో మాత్రం ఏరుకోరి ఇరుక్కోవద్దు. అనవసరమైనటువంటి సంభాషణలు, డిస్కషన్లు, ఫోన్ కాల్స్, ఈ శుభకార్యాలలో కలిసి మీకు ఏమాత్రం సంబంధం లేకపోయినా 10 మందిలో కూర్చొని అడ్డంగా మాత్రం ఇరుక్కుపోవద్దు. వాళ్ళందరూ తప్పించుకుంటారు, మీరొక్కళ్ళే చిక్కుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఎక్కువగా ఏర్పడతాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీ పరిధిలో ఉన్నంత వరకు తద్వారా ప్రయోజనాలు పొందే ప్రయత్నం చేయండి. వివిధ రకాలైనటువంటి మాధ్యమాల ద్వారా మీరు చేసే ప్రచారాలకు మంచి పరిణామాలు, ఆదాయాన్ని పొందగలుగుతారు. కొంతమందితో కొలాబరేషన్స్, టైఅప్ చేసుకొని మంచి అనుకూలమైన మార్పులకి కారణమవుతుంది. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. రవి, బుధుడు, శుక్రుడు కలయిక హార్మోనల్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. నేత్ర సంబంధమైన అనారోగ్యాలు, జుట్టు రాలిపోవడము లేదా నెలసరికి సంబంధించిన అనారోగ్యాలతో బాధపడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే అవి ఉన్నట్లయితే కాస్తంత శృతి మించే ప్రమాదం ఉంటుంది. వైద్యులను సంప్రదించండి, మంచి నిర్ణయం తీసుకోండి, అవసరమైతే రెస్ట్ తీసుకోండి. కొన్నాళ్ళు అన్నిటినీ పక్కకు పెట్టి నిదానంగా మీరు కుదుటపడే ప్రయత్నం చేయండి. ఈ రాశిలో జన్మించిన వారు అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని, కాలభైరవ స్తోత్రాన్ని పఠించండి.